No birds harmed recording in this video. Hi friends, welcome to KHR Farms. అందరికీ నమస్కారం. KHR forms channel తరపున ప్రతి ఒక్కరికి కూడా, మన ఛానల్ని ఆదరిస్తున్న వారికి, నాకు సపోర్ట్ అందిస్తున్న ప్రతి ఒక్కరికి, నా మిత్రులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈ 2025 సంవత్సరాన్ని ప్రతి ఒక్కరూ కూడా బాగా జరుపుకోవాలని, ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year 2025 friends. ఈరోజు టాపిక్ వచ్చేసి, ఇక్కడ మీరు చూస్తున్న కోడ్ వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన ఎర్రబ్రాస్ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే ఎర్రబ్రాస్గా చెప్తున్నారు. పెరువియన్ క్రాస్కు సంబంధించింది మంచి కోడి పిల్లగా చెప్తున్నారండి. డబల్ బాడీకి సంబంధించిన కోడిగా చెప్తున్నారు. 22.5 అంగుళాలు ఎత్తుంటుందని చెప్తున్నారు. 3 కేజీలు బరువు ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి 8 నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని బ్రదర్ అయితే మనతో వివరించడం జరిగింది. అలాగే అడ్రస్ వచ్చేసి విజయవాడ దగ్గరలో ఉన్న కంకిపాడుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కంకిపాడు అండి. బ్రదర్ పేరు వచ్చేసి గోపి గారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉందని చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి 8,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 8,000గా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్డ్ ధర ఏం కాదు ఫ్రెండ్స్, ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే బ్రదర్ గోపి గారి నెంబర్ వీడియో టైటిల్లో ఉంటుంది. కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. మరొకసారి happy new year. Thank you friends. జై శ్రీరామ్.